ఖాళీ చేతులతో నేను భూమి మీదికి వచ్చాను, ఖాళీ పాత్రగానే వెళుతున్నాను, ఇక నాతో నచ్చేదేది లేదు. ఎంత సంపాదించినా, ఎంత ధనరాశులు సంపాదించినా, ఏది ఉన్నను ఏది లేకపోయినను మనకు ఉండేది ఒకటే, అదేంటిదంటే పరలోకమునందు పరలోకమునందు స్థానమును దక్కించుకోవడానికి సకల ప్రయత్నాలు చేయాలి. పరలోకమును దక్కించుకొనుటకు నీవు చేయవలసిన పనులు ఎన్ని ఉన్నను అన్ని పనులు నీవు చేయాలి. కానీ పరలోకమునే మిస్ అయిపోతుంటే, ఆ పరలోక పరమావిధినే చేరక ఇక్కడ నువ్వెంత భక్తి చేసినా ప్రయోజనము లేదు. ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎంత ధనము సంపాదించినా నీతో వచ్చేదేది కాదు, కాదు, కాదు. మన ఆశ ఇక్కడ దాని మీదనే ఉన్నది. సమయము అనేది మనకు దొరకదు. ఇంకా కొంతకాలం అయితే సమయం దొరకదండి. ఇంత మనం మైకులు పెట్టుకొని అన్నీ కొద్ది కాలం మాత్రం ఈ మైకులు ఉండయి, ఏది ఉండదు. మనం మాట్లాడుకోవాలన్నా ఏసయ్య పేరు ఎత్తుదామన్నా కుదరదు. ఏసయ్య పేరు ఎత్తుదామనంటే అచ్చి కొడతారు, మైకు పెడతామంటే పర్మిషన్ లేదంటారు. ఎన్ని కష్ట అష్టదిగ్బంధనం అంటారు చూడండి. కనీసం గాలి కూడా స్వా మన స్వేచ్ఛగా పీల్చుకునే అంత పరిస్థితులు మనకుండవు. రానున్న కాలం అంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడే మనకు కొంత స్వేచ్ఛ ఉన్నది. ఈ స్వేచ్ఛను మనము భంగపరచకూడదు. ఇప్పుడు కొద్ది కాలమే మనకు స్వేచ్ఛ ఉన్నదండి. ఈ కొద్ది కాలాన్ని కూడా మనము వినియోగించుకోకపోతే చాలా నష్టం, చాలా నష్టపోతామండి. దీన్ని మనం వినియోగించుకోవాలి, చాలా నేర్చుకోవాలి. నేర్చుకోవడమే కాదు, నేర్చుకొనుట అనగా అన్ని సకల విద్యలు మన మనసులో ఎక్కడము కాదండి, దాన్ని పాటించడము చాలా అవసరము. దాన్ని పాటించడం పాటించడము ఎంత ఉత్తమం అంటే అది నీకు కోటి వరహాల మూట. నేర్చుకోవడమే ప్రధానము కాదు, నేర్చుకున్న దాన్ని పాటించడము చాలా అవసరం. నేర్చుకో, నేర్చుకున్న దాన్ని పాటించుకో, అది నీకు ప్రయోజనకరమవుతుంది. పాటించడం అనేది చాలా స్పష్టంగా నీవు అప్లై చేయాలి. ఏమై ఉన్నదో దేవుని యొక్క కార్యము, దాన్ని నీవు నీ బాడీ, నీ తలంపులు, నీ యొక్క హావ లక్షణాలన్నీ మార్చుకుంటూ రావాలి. అది మార్చుకొనుట. మార్చుకొనుట అనగా నీలో ఏమేమి ఫీలింగ్స్ ఇప్పటి వరకు ఉండే నువ్వు దేవునికి అగనిస్టుగా, అవన్నిటికి చెక్ పెట్టాను. ఇప్పుడు యేసుకు అనుకూలంగా నా మనసు మారిపోయింది. యేసుకు అనుకూలంగా నా పద్ధతులు మార్చుకున్నాను. నా స్వార్థములు ఏమీ కనబడవు, యేసుకు అనుకూలంగా మార్చుకుంటున్నాను. నా ఇంగితము నాకు పని చేయొద్దు దేవా, నీ ఇంగితము చొప్పున నన్ను నడిపించు, నీ చిత్తము నాలో నెరవేర్చు, నా చిత్తము ఎక్కడ కూడా కనబడకుండా మరుగు చెయ్యి. ఇది చాలా మనము కలిగి ఉండాల్సిన లక్షణాలు.
కానీ మనకు ఎట్లా ఉన్నదనంటే ఏదో మేలు కావాలి, ఏదో విడుదల కలగాలి, ఏదో స్వస్థత కలగాలి, ఏదో దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలి అని. ఇవన్నీ భూ సంబంధమైనవి కావా? ఇవన్నీ భూ సంబంధమైనవే. నీకు డబ్బు రావాలనుకున్న భూ సంబంధమే, మంచి పని దొరకాలన్న భూ సంబంధమే, మంచి అప్పులు కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలనుకుని ఇవంతా కూడా భూ సంబంధమైనవే. నీకు ఉండడానికి ఓ మంచి ఇల్లు అనంటే ఆ ఇండ్లకు కోట్ల రూపాయలు ధారపోస్తున్నారు. అది హిందువులే కాదు, క్రైస్తవుడు ధారపోస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో తెలియదు. ఇదేమన్నా మనతో నచ్చేదా అని అంటే రాదు. ఎందుకు ఇంత కడుతున్నావు, ఎందుకు ఇదంతా ఆడంబరాలు, ఎందుకు ఎన్ని ఆడంబరాలు? నీకు ఉండడానికి ఇల్లు, చోటు, కట్టుకోవడానికి గుడ్డలు, తినడానికి పట్టెడు అన్నము, ఇవి ఉంటే చాలు అని వాక్యం సెలవిచ్చింది. మహాధనవంతుడు మహాధనవంతుడు చనిపోయాడు, కటిక పేదవాడు కూడా చనిపోయాడు. ఇద్దరు చనిపోయారు. ఇద్దరు రెండు చోట్లకు వెళ్ళారు, ఒక చోటుకు వెళ్ళలేదు. ధనవంతుడు మరొక చోటు, బీదవాడు కటిక బీదవాడు మరొక చోటుకు. వీరిద్దరూ పరలోకములో యాతన పడుతున్నారు. లూకా సువార్త పదహారవ అధ్యాయం మనం చూ చూసాం ఇప్పటి వరకు, అయినా చూ చదువు చదువుకుందాం. లూకా సువార్త పదహారు ఇరవై నాలుగు నుండి చదవండి. లూక లూకా సువార్త పదహారు. ఆ తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి ఆ నీ వ్రేలి కొనను నీళ్లలో ముంచి నీళ్లలో ముంచి వ్రేలు కొనను ముంచుము. ఓ గ్లాసుడు నీళ్ళు ఇవ్వమని అడగట్లేదు, వింటున్నారా? గ్లాసుడు నీళ్లు కావాలి కాదు, భూమి మీద నేను ఎన్ని నీళ్లు. ప్రియులారా, నాకు ఈ సందర్భంలో ఒక సంగతి గుర్తొస్తుంది. మా ఆత్మీయ మొదటి సంఘము బేతేలు దర్శన సంఘములో క్రీస్తుదాసయ్య గారు ఆ ప్రాంతం అంతటికి ఒక తెగను మార్చి ఒక తరములో ఒక మంచి సేవకుడు, మంచి ఆ సేవకుడు ఆయన ఆయన బకెట్ స్నానానికి నీళ్లు పెట్టుకుంటే ఆ బకెటకు ప్రార్థన చేసి ఆ స్నానము ఆ నీళ్లను స్నానం చేసేవాడు. అందులో అడుగునకు కొన్ని ఉంచుకొని దాంట్లోనే బనీను కానీ డ్రయర్ కానీ పిండుకొని అక్కడనే ఆయనని స్వతహాగా ఆరేసుకొని వచ్చేవాడు. బావిలో ఫుల్ పుష్కలంగా నీళ్లు, పక్కనే అది గంగా ఉన్నది, బావిలో మంచి చాలా నీళ్లు, ఎంత తోడినా ఒడవయి. కానీ అదే బాకెట్లో స్నానం చేసి అడుగున ఉండే వాటిని వాటితో ఆ డ్రయరు బనీను పిండుకొని ఆయనే స్వయంగా ఆరేసుకునేవాడు.
ఎందుకయ్యా అని ఎవరైనా అడిగితే, నీళ్లు వృధాగా పారబోయకండి, అవి దేవుడిచ్చిన సొమ్మును నువ్వు ఖర్చు చేయొద్దు. దేవుడు దేవుని నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే దేవుడు నువ్వు ఖర్చు పెట్టట్లేదు, దేవుడు మనకు జలధారల నుండి ఆ నీటిని పంపిస్తున్నాడు, మనం అంత వృధా చేయొద్దు అనేవాడు. ఇక్కడ ధనవంతుని పరిస్థితి చూస్తే నాకు అది గుర్తొస్తుంది. వ్రేలు కొనతో తీసుకొచ్చి నా నాలుక తడుపు. భూమిని ఎన్ని నీళ్లు పారబోసుంటాడో తెలియదు. ఒక్కొక్కరు బట్టలు పిండితే నాలుగు బకెట్లైనా సరిపోవు. ఎందుకు ఆరవస్తానంటే మంచిగా ఉండాలి, నీట్గా ఉండద్దని నేను అనట్లేదు. కానీ ప్రతి విషయంలో క్రీస్తును గుర్తు చేసుకుంటున్నావా? గుర్తు చేసుకుంటే అంత వృధాగా ఖర్చు చేయవు. గుర్తు చేసుకుంటే వృ విచ్చలవిడిగా నీవు ఖర్చు చేయవు. అంత కండిషన్లో నీవు ఉండగలుగుతావు. నీ అడుగడుగున యేసు కనబడుతూ ఉండాలి. అడుగడుగున యేసయ్య నీ జీవితంలో కనబడుతూ ఉండాలి. నువ్వు నడిచే నడకలో యేసు కనబడాలి, చేసే పనిలో యేసు కనబడాలి, ప్రతి విషయంలో యేసయ్య కనబడుతూనే ఉండాలి. పక్క వాళ్ళు చూసి ఇలా చేస్తున్నవేంటి అంటే మా దేవుడు ఇలాంటి సంస్కారం నేర్పాడని అవతలి వాడు నిన్ను అడిగితే నీవు చెప్పాలి. అవతలి వాళ్ళు అడగాలి, ఈ సంస్కారం ఎక్కడిది? మా యేసు మాకు నేర్పాడు. ఏది వృధాగా ఖర్చు చేయకుండా చాలా సిస్టమేటిక్గా నడవాలి. అవసరతను బట్టే నీవు వస్తువులు కొనుక్కో, అవసరతను బట్టే నీవు అడుగు వేయి. అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టకు. ఎందుకంటే అవి ఎప్పుడు కానీ మనకు పనిచేటివి కాదు, పనికొచ్చేటివి కాదు. అనవసరంగా నీవు నీ మైండ్ను పాడు చేసుకోవద్దు. యేసు కొరకు నీవు నిలబడగలిగిన మనస్సు కావాలి. అబ్రహామా తండ్రివైన అబ్రహామా, ఈయనకి తండ్రి ఎలా అవుతాడట ధనవంతునికి అంటే వీడు కూడా ఒకప్పుడు క్రైస్తవుడే. అబ్రహాము చరిత్ర తెలుసు, అబ్రహాము మా పితరుడని తెలుసు. ఇతడు కూడా దేవుణ్ణి నమ్మిన వ్యక్తే, యెహోవాను ఆరాధించిన వ్యక్తే. కానీ భూమి మీద తన ఇష్టానుసారంగా బ్రతికాడు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వాడు కథ అడ్డం తిరిగింది. పరలోకానికి పోయి స్థానము మారిన తర్వాత అతనికి కథ అర్థమైంది. అతడు నివసించినంత కాలం ఏమైపోయింది? అతడు నివసించినంత కాలము ఆహ్లాదకరంగా ఎంజాయ్మెంట్ చేశాడు, చాలా ఎంజాయ్మెంట్ చేశాడు. కానీ చనిపోయిన తర్వాత తన స్థానము మారింది, ఈ ఎంజాయ్మెంట్ అంతా పోయింది. ఏదైతే అయితే సంపాదించుకున్నాడో అవి నా వెంట వస్తాయి అనుకున్నాడు. ఒక దెబ్బతో కంగు తిన్నాడు.
ఇక్కడ కన్ను మూసి ఆడ పర నరకములో పాతాళమునందు కన్ను తెరిసేసరికి వెనక ఏమి లేదు, ముంగట ఏమి లేదు, చేతులు ఖాళీగా ఉన్నాయి, పరిస్థితుల ప్రభావం, ఒకడు రమ్మంటే వచ్చేవాడు లేడు, పొమ్మంటే పోయేవాడు లేడు, అనుకున్న రుచికరమైన భోజనము చేయలేకపోతున్నాడు, మంచి బిస్లరీ వాటర్ తాగలేకపోతున్నాడు. ఎందుకు? అక్కడ ఏమి లేవు కాబట్టి. ఇప్పుడు అర్థమైంది, నాలుక ఎండిపోతుంది, కడుపు అంటుకపోతుంది. ఆ తండ్రివైన అబ్రహామా మళ్ళా గుర్తొచ్చాడు. తండ్రివైన అబ్రహామా, నీ వేలు కొన నుండి కొంచెం ఇట్లా నీళ్ళని తడి నా నాలుకను తడపండి. ఇంత పరిస్థితికి రావడానికి కారణం ఏంటిది? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టినందుకే. భూ సంబంధమైన ధనము మీద, డబ్బు మీద, ఆస్తిపాస్తులు, అందచందాలు, ఐశ్వర్యము, ఈ మీ వీటితో తన జీవనాన్ని ఘటించాడు. క్రీస్తునాథుణ్ణి పక్కన పడేశాడు, రక్షణ కార్యాన్ని పక్కన పడేశాడు. నిన్ను రక్షించుకున్న ఉద్దేశాన్ని నీవు మరిచి ఈ భూమి మీద ఎన్ని క్రతువులు చేసినా అవన్నీ నీ జీవితంలో ప్రయోజనకరము కావు. నీకు ప్రయోజనకరము కావాలి అని అంటే యేసు కొరకు నీవు నిలబడాలి. యేసుతో నీ బ్రతుకును కంపైరింగ్ చేసుకోవాలి, యేసుతో కలిసిపోవాలి నీ ఆలోచన విధానం. యేసయ్య అయితే ఏం చేయగలుగుతాడు? యేసయ్య అయితే ఎలా మాట్లాడగలుగుతాడు? యేసయ్య అయితే ఇక్కడ ఎలా తన పద్ధతులను అప్లై చేయగలుగుతాడు? ఇవన్నీ మన మనస్సులో ఉండాలి. హల్లెలూయా. మనము యేసు కొరకు బ్రతకడము నేర్చుకోగలిగితే ఈ భూ సంబంధమైనవేవి మనకు అక్కరగా ఉండవు, ఉండవు గాక ఉండవు. కానీ మనము యేసు కొరకు బ్రతకడం లేదు కాబట్టి, పరసంబంధమైన వాటి మీద మనసు లేదు కాబట్టి మనకు భూ సంబంధమైన వాటిని దక్కించుకున్నట్టుకు శత విధాల ప్రయత్నం చేస్తున్నాం. మందిరానికి ఎందుకు రాలేదనంటే, మందిరానికి రాకుండా ఈ భూ సంబంధమైన ఏవైనా నిన్ను ఆటంకపరిచావేమో. మందిరములో అడుగు పెట్టకుండా భూ సంబంధమైనవి ఏమైనా నిన్ను ఆపాయా? అవును. అంటే యేసు సన్నిధికి రాకుండా నీకు ఏవేవైతే అడ్డుగా ఉన్నాయో అవన్నీ నీవు తెంచుకొనుట లేదు. అపోస్తుడైన పౌలు అన్నాడు రోమీయులకు రాసిన పత్రికలో ఎంత స్పష్టంగా తెలియజేశాడో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక అపోస్తులుడైన పౌలు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచన భాగములో తెలియజేస్తున్నాడు. ఎనిమిది ముప్పై ఐదు చదవండి. రోమా, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడు ఎవడు? ఎవడు? ఏంటిదేటట? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను.
హల్లెలూయా. యేసయ్య ప్రేమ నుండి ఎడబాపేటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటికి నీవు చెక్కు పెట్టాలి. యేసు ప్రేమ నుండి, యేసు ప్రేమ, యేసు సన్నిధి నుండి, యేసు మార్గము నుండి, యేసయ్య దైవ సన్నిధిలో నుండి నిన్ను ఎడబాపేది ఏమేమి ఉన్నది? వాటికి నువ్వేం చేయాలి? నేను నిజంగా చెప్తున్నాను, యేసునాథుని సన్నిధిలో ఆదివారము నీవు తప్పిస్తున్నావు అనంటే నిన్ను దయ్యం బాగా పట్టుకున్నది. డబ్బుతోని పట్టుకోవచ్చు, పనితో పట్టుకోవచ్చు, ఇంకా దేనికోసమైనా పట్టుకోవచ్చండి. కానీ నిన్ను పూర్తిగా యేసయ్య సన్నిధిలో నుండి అయితే బయటికి లాగుతుంది. యేసును నీకు దూరం చేసేది ఏదైనా కానీ దాన్ని దూరం చేసుకుంటావా యేసునా? ఏ లేదు, ఇంకో వచ్చే వారం ఉన్నది లేండి, వచ్చే ఆదివారం మనం మందిరం ఎటు పోతుంది, అయ్యగారు ఎటు పోతుంది, ప్రసంగాలు ఎటు పోతాయి, బైబుల్ ఎటు పోతుంది, ఆరాధన ఎటు పోతుంది, సంఘం ఎటు పోతుంది. ఇది మన నిర్లక్ష్య ధోరణి. కానీ చనిపోయిన తర్వాత మాత్రం పునరుత్థానం చెంది పరలోక రాజ్యం అయితే కావాలనుకుంటున్నాం. చనిపోయిన తర్వాత యేసయ్య సన్నిధి దొరకాలి అనుకుంటే ఈ భూమి మీద నువ్వేం చేసావు అసలు యేసు కొరకు? యేసును సంపాదించుకొనుటకు వేటిని ఏవేవి లాభకరమైనవో వాటిని నీవు నష్టముగా ఎంచావా? ఏవేవి లాభకరముగా ఉన్నాయో వాటిని నీవు యేసు కొరకు నష్టం చేసుకుంటేనే కదా అది నీకు ప్రయోజనం అవుతుంది. అపోస్తులుడైన పౌలు కానీ, భక్తుడైన మోషే కానీ భూమి మీద ఏవేవి లాభకరమైనవై ఉన్నవో వాటిని వారు ఏం చేశారు? నష్టం చేసుకున్నారు. యేసును సంపాదించుకొనుటకు నష్టపోయినవి చాలా. కానీ యేసునే సంపాదించుకోకుండా ఈ భూ సంబంధమైనవి ఏవేవో సంపాదించుకుంటే పరలోకమున చిటికెన వేలుకు కలిగిన తడి కూడా నీకు పరలోకములో దొరకదు. అర్థమవుతుందా? నీటిని మనము కొనట్లేదు. మనకి ఇంకా మంచి మంచి కావాలి, మంచి మంచి వాటర్ ఏదైనా కావాలి, మంచి రుచికరము ఆరోగ్యకరమైనవి కావాలంటే బయట కొనుక్కుంటున్నామేమో కానీ మనం ఎంత నీళ్లు తోడుకుంటే అంత విస్తారంగా మనకు దేవుడు ఇస్తూనే ఉన్నాడు. దాని విలువ తెలియట్లేదు కదా. ఇప్పుడు ధనవంతుని పోయి అడగండి, నీటి విలువ చెప్తాడు. నీళ్లు ఎంత ప్రాముఖ్యమైనవో, గు గుప్పెడు మంచినీళ్ళు ఇట్లా గుట్కెడు గుండెడు మంచినీళ్ళు తాగి నేను ఇట్లా కనీసం నాలుక తడుపుకుంటా, ఆయనను పోయి అడగండి నీటి విలువ ఎంత ఉన్నతమైనదో చెప్తాడు. ఇక గంట సేపు అయినా ఊకుండా పెట్టి చెప్తాడు. దానికి పెద్ద సారాంశమే తీసుకొచ్చి చెప్తాడు.
అంటే ప్రియులారా, భూమి మీద వేటిని నీవు నష్టపరుచుకొని యేసుకు సమర్పించుకుంటున్నావు? సమయము కావచ్చు, నీ పనులన్నీ పక్కన పెట్టి యేసులో ఎదగడానికి కావచ్చు, నిన్ను నీవు కట్టుకోవడానికి కావచ్చు, యేసయ్య సన్నిధిలో అధికమైన జ్ఞానమును సంపాదించుకున్నకు వాక్య పరిశోధన కావచ్చు. నువ్వు ఏమి చేసినా ఇక్కడనే చేయాలి. అక్కడికి పోయినాక ఏమి ఉండదండి. అక్కడికి పోయినాక ఇంకేదో సాధించుదాం, అక్కడికి పోయినాక ఇంకేదో నేర్చుకుందాం, ప్రభువా మాకు చెప్పండి, మేము పలకా బలపం పట్టుకొచ్చుకున్నాం, లేక పెన్ను పేపర్ పట్టుకొచ్చుకున్నాం. అక్కడ ఏమి నీకు క్లాసులు చెప్పడం ఉండదు. ఈ భూమి మీదనే నీవు చేయాలి. ఏంటిది? ఏది నేర్చుకున్నా, నీవు ఎలా ప్రవర్తించినా అది భూమి మీదనే యేసును సంపాదించుకోవాలి. యేసును సంపాదించుకోవడానికి భూమి మీద నీవు బ్రతికిన కాలమే యేసు నీకు దొరుకుతాడు. ఇది పోయిన తర్వాత ఇక మళ్ళీ యేసయ్యను నేను తెలుసుకుంటా, అక్కడికి పోయినాక ఇక్కడ ఎంజాయ్మెంట్ చేసినా ఇక అటు పోయినాక యేసయ్య ఉంటాడు అనుకుంటే పొరపాటు. అది పరలోకములో నీ స్థానము నిర్ణయించబడాలి అని అంటే అది భూమి మీద చేసిన దాన్ని బట్టి.